ఇప్పుడు తిరుపతి లడ్డు కోసం చెప్తున్నారు చాలామంది. ఓకే, సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్ని మనం ఓబుల్ చేయాలి. సుప్రీంకోర్టు వారు ఆర్డర్ ఇచ్చారు. చాలామంది ఇంకా ఆర్డర్ ఇవ్వకముందే సత్యమే గెలిచింది, సత్యమే గెలిచింది అన్నారు. సత్యం గెలడం అంటే సుప్రీంకోర్టు వారు ఆల్రెడీ సిట్ వేశారు. సిట్ వేసిన దాంట్లో చాలా క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారి మీద పూర్తి నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే ఆయన ఇంటి విలవేల్పు, కలియుగ దైవం, ఆయనకి ఆయన ఆరాధ్య దైవం. ఆయన ఏదైతే చెప్పాడో అది నిజాలు అనుకొని ఒకటికి రెండు సార్లు అన్నీ అనుకొని సాక్ష్యాధారాలతోనే ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. కనుక ఆ ఏమున్నా సిట్టు నిర్ణయం కంపల్సరీ ఆయన ఏం పెట్టాడో అన్నీ కూడా సిట్టు వారికి సమర్పిస్తారు. నిజ నిజాలు బయటపడతాయి. ఈ 5 సంవత్సరాల్లో అన్యాయం జరిగిందనేది వాస్తవం. మన వాస్తవాలు ఒప్పుకోక తప్పదు. ధర్మారెడ్డి గారి దాంట్లో, విజయకుమార్ రెడ్డి గారి దాంట్లో, వైవి సుబ్బారెడ్డి గారు, జవహర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, అందరు రెడ్డి గారు అందరి దాంట్లో అన్యాయం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యాయం జరిగిందనేది వాస్తవం. మనకి మామూలుగా టికెట్ ధర్మదర్శనం టికెట్ నుంచి 300 రూపాయల టికెట్ నుంచి 500 రూపాయల టికెట్ విఐపి దర్శనం నుంచి కళ్యాణం టికెట్ల నుంచి అన్నదాన సత్రంలో అన్నదానం నిత్య అన్నదానం నుంచి అన్నీ మొత్తం టోటల్గా బ్లాక్ మార్కెట్లోకి వెళ్ళాయి. నిత్య అన్నదానంలో కూడా కల్తీ జరిగింది. అలాగే మొత్తం టోటల్గా అన్ని బ్లాక్ టికెట్లు అమ్మారు. బ్లాక్ మార్కెట్లో అమ్మిన డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ఉండిలోకి ధర్మారెడ్డి గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు వెళ్ళాయి అనేది వాస్తవం. ఇది నిజం. అలాగే మొత్తం టోటల్గా ఆధ్యాత్మిక కేంద్రం ఉదయం లేస్తే గోవింద నామస్వరంతో ఉండవలసిన ఆధ్యాత్మిక కేంద్రంలో మంగ్లీ గారిని పైన పెట్టడం కూడా ఆమె భక్తురాలే కావచ్చు, కానీ ఆమెను తీసుకొచ్చి అక్కడ పెట్టడం. ఎందుకంటే కొన్ని సాంగ్స్ అటు కొన్ని సాంగ్స్ మనం ఉదయం లెగిస్తే దేవుడి భక్తితో, దేవుడి ఆధ్యాత్మికంగా గోవిందా గోవింద నామస్వరాలతో ఉన్న వాళ్ళనే మన ఆ దేవుడి దగ్గర మనం పెడతాం. అలాంటి వాళ్ళకి మరి ఆ పోస్ట్ ఇవ్వడం అనేది కూడా నాకు వ్యక్తిగతంగా అది కరెక్ట్ అనిపించలేదు. కనుక అది కూడా మరి అక్కడ అన్యాయమే జరిగింది. అలాగే శేషాచలం అడవుల్లో మొత్తం టోటల్గా గంధపు చెక్కల కోసం స్మగ్లింగ్కి మొత్తం అడవినే నుల్లు చేసేస్తే వన్యప్రాణులు బయటకు వచ్చి ఆ కాలనడకన వచ్చిన వాళ్ళ మీద అటాక్ చేస్తూ ఉంటే అక్కడ కుంభకోణం జరిగింది. కర్ర ఇస్తారంట, కర్రతో పుల్లు కొట్టాలంట. కర్ర ఇస్తే కర్రతో పుల్లు కొట్టాలి. పుల్లు కొట్టండి, 300 ఇవ్వండి, మీరు పైనుంచి కిందకి తింటే కర్ర అంట. ఇది ఎక్కడైనా న్యాయం అండి? పైకి వెళ్ళిన కర్ర కిందకు వస్తుందా? ఇది కుంభకోణమే. అంటే 300 రూపాయలు భక్తుల మనోభావాల్ని, భక్తుల వీక్నెస్తో ఆడుకొని డబ్బులు దోచుకున్నారు, దాచుకున్నారు. మరి ఇలాంటి వాళ్ళు ఏం చెయ్యాలి? ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోకూడదు? మరి ఇలాంటి అన్నింటి మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కంప్లైంట్ ఇచ్చి ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు? ఎందుకు ధర్మారెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయట్లేదు? ఎందుకు విజయ్ కుమార్ రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయట్లేదు? ఎందుకు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదు? తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగింది అన్యాయం వాస్తవం. అలాగే నేను ఇంకోటి కూడా చెప్తున్నా. ఇప్పుడు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు, మీకు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియనే, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టండి, మీరు యేసుప్రభుని ఎందుకు తిడుతున్నారు? చాలామంది ట్రోల్ చేస్తున్నారు, అది తప్పు. యేసుప్రభు తప్పు చేయలే, జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టండి తప్ప మరి యేసు ప్రభుని ట్రోల్ చేసిన వాళ్ళు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి, వాళ్ళ మీద శిక్ష వేయండి, వాళ్ళ మీద సీరియస్గా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇమీడియట్లీ సీరియస్గా తీసుకోండి వాళ్ళ మీద. ఎందుకంటే మన తప్పుదోవ పడుతుంది. మన తప్పుదోవ పడుతున్నప్పుడు కొంతమంది కావాలని తప్పుదోవ పట్టిస్తుంటారు. అలాంటి వాళ్ళందరి మీద కూడా చూడండి. దయచేసి ఇంకొకటి చెప్తున్నాను నేను లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సార్ పనిచేసే వాళ్ళకి డ్యూటీలు ఇవ్వండి. Is talented వాళ్ళకి వచ్చి మీరు వచ్చి వీఆర్లో ఉంచుతున్నారు. టాలెంట్ లేని వాళ్ళకి, చేతులు కాకా పట్టుకున్న వాళ్ళకి, లాలోజీలు పడిన వాళ్ళకి, సార్ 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 అనుకునే వాళ్ళకి వచ్చి ఉద్యోగాలు ఇస్తున్నారు. వాళ్ళకు ఉద్యోగాల్లో ఫోన్లు మాట్లాడలేరు, పబ్లిక్ రిలేషన్ మెయింటైన్ చేయలేరు. ఇది నేను ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తున్నా, మీకు టోటల్గా పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నా, విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్ చెప్తున్నా, మీకు అలాగే మొత్తం పంచాయతీ డిపార్ట్మెంట్లు చెప్తున్నా. వీళ్ళందరికీ ఏంటంటే నిజమైన నిజాయితీ పరులకు వచ్చి వాళ్ళు ఎక్కడో లూప్ లైన్లోనో వీఆర్లోనో ఉంటున్నారు. వీళ్ళు కాకా పట్టుకొని ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఎవరినో కాకా పట్టుకొని, ఏ మినిస్టర్ ఎవరినో కాకా పట్టుకొని కాళ్ళు పట్టుకొని వచ్చిన వాళ్ళకి పోస్టులు ఇస్తున్నారు. మన గత ప్రభుత్వానికి మనకి న్యాయం ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఇది లోకేష్ గారు ఇది రెక్టిఫై చేయండి. ఎమ్మెల్యే లెటర్లతో వాళ్ళ పోస్టులు ఇస్తే మనం మళ్ళీ గత ప్రభుత్వంలాగా అవుతుంది కదా. ఇసుక దంద నుంచి మొత్తం టోటల్గా అన్ని దందలు మళ్ళీ మొదలు పెడతారు. మైనింగ్ దంద నుంచి అన్నీ మొదలు పెడుతున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. కొంతమంది తప్పు జరుగుతుంది, కొంతమంది తప్పు జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళని ఎంక్వైరీ చేయండి. నిజమైన ఆఫీసర్లకు వీఆర్లో పంపకండి, వాళ్ళ నిజమైన సిన్సియర్ ఆఫీసర్లకు పోస్టులు ఇవ్వండి. అంతేగాని లూప్ లైన్లో వెళ్ళిన వాళ్ళు నిజమైన వాళ్ళు చూడండి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసి చేయండి. దయచేసి రికమెండ్ చేసి పలానా నా కులమోడు, పలానా ఎమ్మెల్యే తాలూకోడు, పలానా మినిస్టర్ తాలూకోడు అది కాదండి. Is a వర్కా వర్తబుల్లా కాదా, is a టాలెంటెడా కాదా, ఈయన చేయగలడా, సిన్సియారిటీ లేదా, అది ఆలోచించాలి. కానీ మన రాష్ట్రం బాగుపడాలంటే, మన రాష్ట్రంలో మన డబ్బులన్నీ మన గవర్నమెంట్కి డబ్బులు రావాలంటే, మన రాష్ట్రంలో ప్రజలు బాగుండాలంటే పబ్లిక్తో రిలేషన్షిప్ ఉన్న వాళ్ళని నిలబెట్టమని అడుగుతున్నాను. అది ఇప్పుడు నారా లోకేష్ గారైనా ఫోన్ ఎత్తుతారు, ఎమ్మెల్యేలు ఫోన్లు ఎత్తారు, ముగ్గురు పిఎస్లు ఒక్కొక్కరికి. సార్ బిజీగా ఉన్నారండి, సార్ పడుకున్నారండి, సార్ లేగలేదండి. ఇంకా మొత్తం టోటల్గా అంటే మీకు ఓట్లు వేసేటప్పుడు మాత్రం పిఎస్లు అవసరం లే, ఓట్లు వేసిన తర్వాత మీకు పిఎస్లు కావాలా ఎమ్మెల్యేలకి? ఇదేం అన్యాయం అండి ఇది? మీ ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలతో మళ్ళీ 5 సంవత్సరాలు కలవడం కాదు, ప్రజల బాధనేంటి, ప్రజల కష్టాలు ఏంటి తెలుసుకోవడానికి మీరు వెళ్ళండి, రివ్యూ తీసుకోండి. ఆ రివ్యూని మినిస్టర్ గారికి చెప్పండి, మినిస్టర్ గారు వెళ్ళి చీఫ్ మినిస్టర్ గారికి చెప్పండి. అంతే తప్ప ప్రజల్ని మనం గెలిచాము, మాకు సంబంధం లేదు, మాకు ఏం అవసరం లేదు అని అనుకుంటే ఈ 5 సంవత్సరం 164 సీట్లు ఇచ్చారు, మళ్ళీ మనకు అదే రిపీట్ అవుతుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యేలు అందరికీ కూడా మా రిక్వెస్ట్. చాలామంది మేము ఫోన్లు చేస్తుంటే చాలామంది మాత్రం ఒకటి మాత్రం చెప్తున్నారు, ఎవరో ఫోన్లు ఎత్తరు, ఎమ్మెల్యేలు ఫోన్లు ఎత్తరు, వాళ్ళు పిఎస్లు ఫోన్లు ఎత్తరు, పిఏలు ఫోన్లు ఎత్తరు. ఇంకొకటి, మన సొంత దాని ప్రయోజనం కంటే ప్రజల ప్రయోజనం ముఖ్యం, ప్రజల కోసం ముఖ్యం. లోకేష్ గారు విత్ ఇన్ మినిట్స్ ఏదైనా ఒక లెటర్ కానీ వెళ్తే 5 నిమిషాలు ఆయన ఇమీడియట్లీ రివ్యూ చేస్తున్నాడు. మరి ఆ రివ్యూ మీరెందుకు చేయలేకపోతున్నారు ఎమ్మెల్యేలు? మీరెందుకు మినిస్టర్లు చేయలేకపోతున్నారు?
100% లోపం ఉంది. ఆఫీసర్లు కూడా చాలా చాలా రెక్లెస్గా సమాధానం చెప్తున్నారు. ఏమంటే నేను ఎమ్మెల్యే తరపు నుంచి వచ్చా, నేను హోమ్ మినిస్టర్ గారి తరపు నుంచి వచ్చా. ఒక సీఏ చెప్తాడు, నాకు మా హోమ్ మినిస్టర్ గారు లెటర్ ఇచ్చారండి. హోమ్ మినిస్టర్ గారు లెటర్ ఇవ్వడం ఏంటి? నీకు పోస్ట్ ఇచ్చింది డిఐజీ, నీకు పోస్ట్ ఇచ్చింది సిపి గారు, నీకు పోస్ట్ ఇచ్చింది డీజీపీ గారు, మీకు లెటర్లు ఇవ్వడం ఏంటి? ఒకరంటారు, ఒక ఎంఆర్ఓ అంటారు నాకు ఎమ్మెల్యే లెటర్ ఇచ్చారండి. అంటే ఎమ్మెల్యే లెటర్ ఇవ్వడం ఏంటి? నీకు మినిస్టర్ లెటర్ ఇవ్వడం ఏంటి? ఆ ఎమ్మెల్యే నా కులం వాడండి. ఇక్కడ కులాలు ఎందుకు వస్తున్నాయి? కనుక లోకేష్ గారు తప్పుదోవ పడుతుంది, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇవన్నీ కూడా ఒక్కసారి ఎంక్వైరీ చేయండి, రెక్టిఫై చేయండి ఇమీడియట్లీ. దాన్ని మనం ఇప్పుడు ఆదిలోనే మనం ఆపకపోతే మొత్తం టోటల్గా మన గవర్నమెంట్కి మంచి పేరుంది, మన గవర్నమెంట్కి మంచి పనులు చేస్తున్నాం. రాత్రి అనగా పగలనగా 18 గంటలు మీరు కష్టపడుతున్నారు. మీ కష్టానికి ఫలితం దక్కాలంటే మీరు ఒక్కరు కాదు, మీతో పాటు అందరూ కష్టపడాలి, మేము కూడా కష్టపడాలి, మేము కూడా రివ్యూ చేస్తూ ఉండాలి, మేము కూడా ప్రజల కోసం పాటుపడుతూ ఉంటే 2029లో మేము లోకేష్ గారిని సీఎం చేసుకునే అవకాశం మాకు వస్తుంది. కనుక 100% మేము లోకేష్ గారు సీఎం అవ్వాలి నేను కోరుకుంటున్నా. అది నా వ్యక్తిగత అభిప్రాయం, అది ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, కానీ నా వ్యక్తిగత అభిప్రాయం ఆయన సీఎం అయితే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. కనుక అలాగే దయచేసి అందరూ కూడా ఒక్కసారి అందరూ రివ్యూ చేయండి, కష్టపడి నిలబడతారని ఆశిస్తూ thank you very much. Thank you.